UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So okay, ఇప్పుడైతే ఓకే దాని అయిపోయింది, దాన్ని తీసేద్దాం. సో నీ లైఫ్ మొత్తంలో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఈరోజు నేను హ్యాపీగా ఫీల్ అయ్యా అనే సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటే, మా మమ్మీ వాళ్ళతో బయటికి ఎక్కడికైనా వెళ్ళి టైమ్ స్పెండ్ చేస్తే హ్యాపీ. బట్ ఇంతవరకు అంతగా ఎప్పుడు చేయలేదు.
మరి తీసుకొచ్చేయాల్సింది కదా హైదరాబాదు, ఒక రోజంతా రౌండ్ వేసి వెళ్ళిపోదురు. సో అంటే ఎప్పుడైనా ఉందా మమ్మీని ఇలా బయటికి తీసుకెళ్ళాలి ఎక్కడికైనా?
రాలేరు వాళ్ళు. చాలా కోరికలున్నాయి.
కొంచెం?
అన్నీ చూపించాలి మా మమ్మీకి. ప్రతి ఒక్కటి చూపించాలి. మాల్స్‌లో తిప్పాలి, మూవీస్‌కి తీసుకెళ్ళాలి, రెస్టారెంట్స్‌కి తీసుకెళ్ళాలి. అన్నీ ఉన్నాయి. చాలా ఉన్నాయి. బట్ టైం ఉండాలి, మనీ ఉండాలి.
మంచి అల్లుడు వస్తాడు తిప్పుతాడని చెప్పు అయితే చెప్తావా?
అలాంటివేం చెప్పను. ఏదన్నా సిల్లీగా అంటే మేము ముగ్గురం ఇంట్లో పేరెంట్స్ అలా ఉండం. ఫ్రెండ్సే.
ఓకే.
తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, ఇంట్లో ఆడుకుంటాం. అంతా ఫ్రెండ్స్ లాగానే ఉంటాం అస్సలు.
సో అంటే ఇప్పటివరకు చూసుకుంటే మీ మమ్మీ గారు తన లైఫ్లో పడ్డ కష్టాలన్నీ చూసేసి నా కూతురికి ఇలాంటివి ఉండకూడదు, తనకు నచ్చినట్టు ఉన్నాయి అనేటట్లు వదిలినట్టు అనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు కాదు, ఎండ్ ఆఫ్ the day మన దగ్గర మనీ ఉందా లేదా ఇదే చూస్తారు, అవునా కదా?
ఇదే జూస్తారు. ఇప్పుడు ఈ ఈవెంట్ సంపాదించిన తర్వాత, మనీ సంపాదించిన తర్వాత మా రిలేటివ్స్ నాతో మాట్లాడుతున్నారు. ఫోన్‌లు చేసి కొంచెం రెస్పెక్ట్ ఇస్తున్నారు.
ఇప్పుడు స్టార్టింగ్లో మరి తిట్టే ఉంటారు కదా, రిలేటివ్స్ అంతేనే తిట్టడానికి ఉంటారు.
ఇప్పుడు. హ్మ్. చాలా తిట్టారు. తిట్లా అవి అసలు. మా మమ్మీ అయితే ఏడ్చేసిందసలు. మా మమ్మీ చచ్చిపోయిందొకటి. ఏం మాట్లాడకూడదసలు ఆ మాట. మా మమ్మీ అంత దూరం వెళ్ళి ఆగిపోయింది. మా కోసం ఆగిపోయింది మా మమ్మీ.
అయ్యో, ఎందుకు?
మేము అనాథలం అయిపోతామని. అక్కడి వరకెళ్ళి.
వాళ్ళనే మాటలు కదా.
హ్మ్.
ఇప్పుడు అదే మాటలు మళ్ళీ ఇప్పుడు ప్రశంసల్లో వస్తుంటే ఎలా అనిపిస్తుంది?
బాధగానే ఉంటది. కానీ తీసుకోలేము గదా అవి. అందరికీ సమాధానం ఇవ్వలేము. అలా అని మేము సైలెంట్‌గా ఉండలేము.
అంటే ఇప్పుడు అప్పుడు మాటలు అనేవాళ్ళే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యి నువ్వు బాగా చేస్తున్నావు, నీ వీడియోస్ చూస్తాను అని అంటారా?
ఆ!
సో అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు కదా, చెప్తా మమ్మీకి మమ్మీ ఇలా అన్నారని?
అంటారు. అంటారు. ఆ! చెప్తాను. మమ్మీ ఇలా అన్నారు, హ్యాపీగా ఫీలయ్యారు మన వాళ్ళు అని చెప్తాను. కానీ చదువు లేదని రెస్పెక్ట్ మరి దానంత చదువుకిచ్చినంత రెస్పెక్ట్ దీనికివ్వరు.
ఎవరు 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 అందుకే చిన్నప్పుడు చదువుకోండి అని అంటారు. బట్ మనం చదువుకోవాల్సిన టైంలో బాధ్యతలు ఎక్కువ వెళ్ళిపో.
10థ్‌లో నాకు చదువు వాల్యూ తెలియలేదు. అంటే చదువుకో అని చెప్తుంటే నేను చదువుకునేదాన్ని అంటే 10థ్‌లో చదివాను ఇంట్రెస్ట్‌గా. ఇంటర్‌లో వదిలేసా. ఇప్పుడు చదువు మీద పీకల దాకా ఉంది చదువుకోవాలని.
కానీ టైం దొరకట్లా, అంతేనా?
అంతే.
సో ఎవ్రీడే ఉంటాయా మీకు ఈ ప్రోగ్రామ్స్? షూట్ ఏమంటారు, షూట్స్ అయినా ఈవెంట్స్ ఎవ్రీడే ఉంటాయా?
ఆ! హ్మ్. ఈవెంట్స్. అంటే సీజన్ ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఉండవు. సీజన్ టైమ్‌లో ఉంటాయి.
రెగ్యులర్‌గా ఉంటాయి మామూలుగా.
నేను ఒకటి అడుగుతా దీన్ని, అంటే ఇది అడగకూడదేమో నాకు తెలీదు. కొంతమంది ఇంతకు ముందు రోజుల్లో ఇలాంటి ఈవెంట్స్ చేసేవాళ్ళు ఏంటంటే సో న్యూడ్గా చేస్తుంటారు, ఇలా చేస్తుంటారు అని విన్నాను. సో అలాంటివి మీకు మీ వర్క్ ఏమైనా వచ్చాయా? చూసారా అలాంటివి ఏమైనా ఎప్పుడైనా? అంటే ఇలాంటి ఈవెంట్స్ కూడా ఉంటాయట మనకు, మీరు ఈవెంట్స్ చేస్తుంటారు కదా, సో ఇలాంటివి ఉంటాయట అని ఎవరైనా అన్నారా?
హ్మ్. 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 అన్నారు. అన్నారు.
సో ఉంటాయని తెలుసు.
ఉంటాయని తెలుసు. కానీ నాకు ఇది ఇలా ఉంటదని తెలీదసలు.
హ్మ్.
నా ఫ్రెండ్ చెప్పే వరకు తెలీదు నాకు.
హ్మ్. మరి అలాంటప్పుడు అంటే ఇలాంటివి ఉంటాయని తెలిసి కూడా దగ్గర దగ్గర సిమిలర్‌గా ఆ జోనర్‌లోకి ఎళ్తున్నాం కదా మనం. మనల్ని కూడా అంతే రాంగ్ వేలో అర్థం చేసుకుంటారేమో. మనకిది కెరియర్ చాలా డ్యామేజ్ అవుద్దేమో అని అనుకోలేదా?
అనుకున్నాను.
హ్మ్.
కానీ తప్పదు గదా! అంటే నాకు ఆ టైంలో మనీ ఇంపార్టెంట్. మనీ ఇంపార్టెంట్ నాకు.
హ్మ్. హ్మ్.
మనీ ఉంటేనే రెస్పెక్ట్ వస్తదని అర్థమైంది.
హ్మ్.
మనీ ఉంటేనే మనోళ్ళు గాని, పరాయోళ్ళు గాని వచ్చేది.
అవును.
ఆ టైంలో నాకు ఆ థాట్ తప్ప ఇంకే థాట్ లేదు.
హ్మ్.
అంటే అందరూ వదిలేసి ఎళ్ళిపోయారు. చదువు మా తమ్ముడిని చదివిలేదు, నన్ను చదివిలేదు.
హ్మ్.
నేను కూలి పనికైనా ఎళ్ళని.
హ్మ్.
మనీ కావాలి.
ఓకే.
ఫస్ట్ ఇంట్లో సర్దిపోయిన తర్వాత, అంతా సర్దుకున్న తర్వాత ఇంకేదన్నా.
హ్మ్.
అది ఏ పనైనా సరే అని డిసైడ్ అయిపోయాను.
హ్మ్.
బట్టల షాప్‌లో పని గాని, కూలి పని గాని ఇంకేదన్నా.
హ్మ్.
కరెక్ట్‌గా అదే టైంలోనే ఈవెంట్స్ వచ్చింది.
హ్మ్.
ఆఫరొచ్చింది.